నమస్తే, welcome to Politent Media. Bhakthi Bhaskara ప్రేక్షకులందరికీ ముందుగా నమస్తే అండి. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ముల్లపూడి సత్యనారాయణ గారు ఉన్నారు. మరి గురుగారితో మాట్లాడి మనకున్న సందేహాల గురించి అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు, బాగున్నారా గురుగారు?
నమస్కారం అమ్మా యామిని, బాగున్నాను.
ఇప్పుడు చూసుకున్నట్లయితే ఏదైనా ఒక చిన్న ఫంక్షన్ జరిగినా కూడా కొంచెమైనా బంగారం వేరే వాళ్ళకి పెట్టాలని మనం అనుకుంటూ ఉంటాం. కానీ ఇప్పుడు చూసుకున్నట్లయితే బంగారం ధర లక్షకు పైగా అయిపోయింది. ఇప్పుడు మధ్యతరగతి వాళ్ళు కొనాలన్నా కూడా చాలా ఆలోచిస్తూ ఉన్నారు, కొనలేని పరిస్థితి. ఇప్పుడు దీపాల తర్వాత కంటున్నారు, అది కూడా రెండు లక్షలు అయిపోయిద్దని. అసలు తగ్గిద్దా పెరిగిద్దా అండి బంగారం అనేది?
బంగారం ఎప్పుడు కూడా రేటు పెరుగుతూనే ఉంటుంది, అందుకే బంగారంలా ఉన్నామమ్మా అంటారు. లక్ష యాభై వేల వరకు వెళుతుంది, అది కూడా వచ్చే సంవత్సరానికి, రెండు వేల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరానికి.
వచ్చే సంవత్సరానికి.
ఏమో ఊహాగానాలతో రెండు రెండు లక్షలు వెళ్ళిపోతుంది ఇదంతా అలా చెప్పేసి ఒక బూమ్ క్రియేట్ చేసేస్తారనమాట. అలాగే రియల్ ఎస్టేట్ కూడా అంతే. స్థలాలు ఇంకా హైదరాబాద్లో శంషా ఎయిర్పోర్ట్ వచ్చేస్తుంది, ఫ్యాక్టరీస్ వచ్చేస్తున్నాయని ఇలా ఇలాగా ఫాల్స్ అన్నీ క్రియేట్ చేసేసి ఒక బూమ్ క్రియేట్ చేసేసారు. చేసేసి అమ్మేశారు. అమ్మేసిన తర్వాత ఇంకా కొనడానికి సా ఎవరి దగ్గర డబ్బులు లేవు. సాఫ్ట్వేర్ వాళ్ళు పాపం వాళ్ళు ఒక రూమ్లోనే ఉంటారు కాబట్టి వాళ్ళ లోక జ్ఞానం తక్కువ కాబట్టి ఏదో కొనేశారు అప్పట్లో. ఇప్పుడు కొందామన్నా వాళ్ళకి డబ్బులు లేవు. అలా ఇప్పుడు హైదరాబాద్లో ఎవరు రేట్ ఇల్లులు రియల్ ఎస్టేట్ వాళ్ళంతా ఖాళీగా ఉన్నారు. అలాగే ఇప్పుడు మీ అందరికీ తెలియనటువంటి రహస్యం ఏంటంటే బంగారం షాపులన్నీ ఖాళీగా ఉన్నాయి, ఈగలు తోలుకుంటూ ఎవరు వెళ్ళట్లేదు. ఏవో పెద్దవి ఒకటి రెండు పెద్దవి ఒకటి రెండు ఎప్పుడు వెళ్తూ ఉంటారు.
అంత పెరిగిన తర్వాతకి.
సో అందులో పనిచేసేటటువంటి వాళ్ళు కానీ లేకపోతే వాళ్ళు ఓనర్లు కానీ మాకు చెప్తూ ఉంటారు కాబట్టి అర్థమవుతూ ఉంటుంది. అలాగే బంగారం అనేటటువంటి దానికి ఎప్పుడు డిమాండ్ అనేటటువంటిది డెఫినెట్గా ఉంటుంది. దాన్ని ముంబై ఇలాంటి సిటీస్లో దాన్ని రియంబర్స్ చేసుకుంటూ దానికి దానికంటే కూడా ఆల్టర్నేటివ్గా మనం ప్లాటినం వాడతాం. సినిమా హీరోయిన్లు అందరూ కూడా వాళ్ళంతా ఎప్పటి నుంచో, ఇప్పటి నుంచని కాదు, ప్లాటినం is the alternative, ఎన్నో టైమ్స్ కాస్ట్లీ గోల్డ్ కంటే. అలాగే ఈ మధ్యకాలంలో గోల్డ్ మైన్ మనకు ఆంధ్రప్రదేశ్లో పడింది. ఇంకా అది ఎగ్జిక్యూషన్ రావడానికి కోలార్ గోల్డ్ మైన్స్ ఏ విధంగా అయితే ఉందో అలా ఇంకొక సిక్స్ ఇయర్స్ పడుతుందంట. దానివల్ల ఈ లోపల మనకి తర్వాత అంతా కూడా గోల్డ్ అబండెన్స్ ఎక్కువ ఉంటుంది, ఎక్కువ దొరుకుతుంది. దాంతో gold rate ఆటోమేటిక్గా డౌన్ఫాల్ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా gold rate పెరిగిపోతుంది పెరిగిపోతుంది అంటే ఈ దాంతో వీళ్ళంతా కూడా ఎక్కువ రేట్లు పెంచుతున్నారు అనమాట. So it's not like that. Veerabrahmendra స్వాములు వారు ఎప్పుడో చెప్పారు gold rate పడిపోతుందని. తర్వాత దానికి రిప్లేస్ చేసేది కాపర్, రాగి, బ్రాంజ్.
కాపర్. ఆహా.
ఈ ఇత్తడి, బ్రాస్ ఇలాంటివి ఈ మెటల్స్ పెరుగుతాయి.
హ్మ్.
అండ్ టెంపరీగా ఈ ఆరు సంవత్సరాలు మనకి వెండి ధర పెరుగుతుంది, వెండి పెరుగుతుంది.
వెండి కూడా.
సో ఈ బంగారం అనేటటువంటిది శాచురేషన్ పాయింట్ ఉంటుంది ప్రతిదానికి.
హ్మ్.
పెరుగుదల అనేది పెరిగి పెరిగి ఒకసారి ఇంకా ఆగిపోద్ది అనమాట. జనం దగ్గర డబ్బులు ఉండాలి కదా కొనాలంటే, సో ఇంకెందుకు వచ్చిందని కొనరు అనమాట.
అవును.
అసలు ఇంకా పెళ్ళిళ్ళకి ఎవరు బంగారం పెట్టరు కూడా, లేవు, ఇప్పటికే మానేశారు పెట్టడం.
హ్మ్. ఇప్పుడు మనకి రాబోతున్న పెళ్ళిళ్ళ సీజన్ కూడా కొనాలంటే కూడా చాలా కష్టంగా ఉంది.
పెళ్ళికి వెళ్ళడం మానేస్తారు, లేకపోతే పెళ్ళిళ్ళు చేసుకోవడమే మానేస్తారు.
అయ్యో! <chuckles>
ఎందుకనంటే ఈ బంగారం కానుకలు వాళ్ళు పెట్టాలి కాబట్టి అని. సో ఏదేమైనప్పటికీ కూడా ఈ గోల్డ్ అనేటటువంటిది అయితే దీని హవా ఇప్పుడు నడుస్తుంది.
హ్మ్.
అంతేకాకుండా ఇప్పుడు కొన్ని యాప్స్ వచ్చినాయి. గోల్డ్కు ఉన్నటువంటి గొప్పతనం ఏంటంటే మనము ఇవి తాకట్టు పెట్టుకోవచ్చు రెడీగా.
హ్మ్.
తాకట్టు పెట్టుకుని ఇమీడియట్ డబ్బు క్యాష్ గోల్డ్కి అయితే ఇచ్చేస్తారు.
హ్మ్.
అలాగే గోల్డ్ సేఫ్టీ కూడా కాదు. ఎందువల్లంటే చైన్ స్నా స్నాచర్స్ వీళ్ళంతా కూడా ఎక్కువ, ఎన్నో కేసెస్ ఉన్నాయి ట్రైన్లో వెళ్తూ తర్వాత లాగేసి ఆ కేసెస్ ఇంతవరకు కూడా సాల్వ్ కానున్నాయి. ఇటీవల తిరుమల తిరుపతి దేవస్థానానికి వచ్చిన వాళ్ళు గోల్డ్ మ్యాన్ అని ఒక ఆయన వచ్చాడు చూసా, ఒంటి నిండా ఒక ఎన్నో కిలోల బంగారం, రెండు వందల యాభై కిలోల బంగారం వేసుకొచ్చాడని ఇట్లా మనం చూస్తుంటాం.
అవునండి. హ్మ్.
ముప్పై కిలోల బంగారం ఉంది, ఒంటి మీద యాభై కిలోల బంగారం ఉంది, రెండు వందల యాభై తులాల బంగారం వేసుకొచ్చారని. ఇవన్నీ అయితే రాజుల పాలు లేకపోతే దొంగల పాలు అవుతాయి.
దొంగల పాలంటారు.
అంటే మనకి ప్రభుత్వాన్ని ఇన్కమ్ ట్యాక్స్ అని రైడ్ చేసి తీసుకుపోద్ది, లేదా మనకి ఈ యొక్క దొంగలన్నా పట్టుకుపోతారు.
హ్మ్.
కాబట్టి అలా దొంగగా భూములు క్రియేట్ చేయకూడదు. ఇప్పుడు బ్యాంకులు కూడా కొన్ని ఈ షేర్స్ అండ్ కమోడిటీస్లో గోల్డ్ మీద కూడా రేట్ ఎక్కువ పెరుగుతుంది. అంటే గోల్డ్ ఫిజికల్గా మన చేతిలో ఉండదు, షేర్స్ అండ్ కమోడిటీస్లో మనం ఆడేటప్పుడు గోల్డ్ మీద కాస్తుంటాం.
హ్మ్.
అలా చాలా యాప్స్ వచ్చేసినాయి ఇప్పుడు. బ్యాంకు కూడా మనకి కొన్ని కొత్త స్కీమ్స్ పెడుతున్నారు ఈ గోల్డ్ మీద. సో ఏదేమైనప్పటికీ ఒక ఆరు సంవత్సరాల హవా అనేటటువంటిది మనకు ఆ గోల్డ్ మ్యాన్ బయటకు వచ్చేదాకా ఉంటుంది. రెండు సంవత్సరాలు విస్తృతంగా ఉంటుంది.
అయితే ఇప్పుడు చాలా వరకు మనం ఏమైనా సేవింగ్ చేయాలంటే భూముల మీద ఇన్వెస్ట్‌మెంట్ అంటే అది చేసేవాళ్ళు ఉంటారు.
అవును అవును.
ఆహ్, గోల్డ్ మీద కూడా చేసేవాళ్ళు ఉంటారు. సో ఇప్పుడు చూసుకున్నట్లయితే ప్రెజెంట్ దేని మీద సేవ్ చేస్తే మంచిదంటారు?
భూముల మీద పెట్టి పెట్టి సంపాదించిన వాళ్ళు ఉన్నారు, తర్వాత లాస్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్.
ఎందుకంటే శాచురేషన్ పాయింట్కి వచ్చేసిన తర్వాత కొన్న వాళ్ళు ఇంకేం పెరుగుతుంది, వాళ్ళు మొదట్లో ఉన్నవాళ్ళు ఫైనాన్షియల్ సిటీ అని, నానక్రామగూడ అని ఇలాంటి స్థలాలు అక్కడ అమ్మినప్పుడు ఆటోలు ఆటోల్లో కార్లలో కార్లలో డబ్బులు పట్టుకెళ్ళారు అమ్మిన వాళ్ళు, అంత డబ్బు వచ్చేసింది అప్పట్లో. కానీ అదే కొన్న తర్వాత ఇప్పుడు కొని ఇప్పుడు అమ్మితే అంత డబ్బు రాదు.
హ్మ్. టైం పట్టిద్ది.
కాబట్టి ఇన్వెస్ట్మెంట్ అనేటటువంటిది ఎలాగైతే ల్యాండ్స్ మీద ఇప్పుడు జనం ఇష్టపడట్లేదు, పెట్టట్లేదు, ఆ విధంగా గోల్డ్ మీద పెట్టుకోవచ్చు. గోల్డ్ మీద పెట్టుకున్న మరి ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు వీళ్ళకి బంగారం షాప్ ప్రజలు ఏంటంటే ఏదో దర్జాగా వెళ్ళి కొనేయచ్చు, యూట్యూబ్లో చెప్పేస్తున్నారు అంతా గోల్డ్ కొనేస్తే బాగా ఉంటుంది, రేట్ పెరుగుతుంది అనుకుంటున్నారు. కానీ కొన్న ప్రతి బిల్లు మీద పది లక్షల కంటే కొన్న ప్రతి బిల్లు ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి సెకండ్స్లో అందుతుంది.
హ్మ్.
కాబట్టి ఈ విషయం వాళ్ళు దృష్టిలో పెట్టుకోవాలా. ఈ బ్లాక్ మనీ గీక్ మనీతో కొనేవి ఇవేం నడవమన్నమాట. డెఫినెట్గా అంతా ట్రాన్స్పరెంట్గా ఉంది కాబట్టి డెఫినెట్గా చూసి ఆచితూచి చార్టెడ్ అకౌంటెంట్స్ని కనుక్కొని తర్వాత సేవ్ చేసుకుంటానికి అప్పుడు పెట్టుకోవాలి.
సేవింగ్ అనేది చేయాలి.
అంతేగాని మనం బంగారం బాగుంది, రేటు పెరుగుతుంది, పెట్టేస్తే ఇన్వెస్ట్మెంట్ పెట్టేస్తే వస్తుంది అని అనుకుంటే కుదరదు. అలాగే ఇదివరకు పాతకాలంలో శ్రీకృష్ణదేవరాయల కాలంలో మనము ముత్యాలు, బంగారము, వజ్రాలు ఇవన్నీ గల్లీల్లో గల్లీల్లో సంతలు పెడతారు చూడు, ఇప్పుడు సిటీలో ఏ గల్లీలో ఆ గల్లీలో పెట్టేసి అమ్మేటట్లు అమ్ముతారు కదా.
హ్మ్. అవును.
ఆ రకంగా ఇప్పుడు శ్రీకృష్ణరామ ఇప్పుడు మనకు గోల్డ్ మైన్ కనుక అది ఇదైపోతే కనుక మెటీరియలైజ్ అయ్యి జాగ్రత్తగా వస్తే మళ్ళీ వస్తు మార్పిడి అని ఉండేది. నీ దగ్గర ఉన్న వస్తువు నాకు ఇచ్చేవాడివి, నా దగ్గర ఉన్న వస్తువు నీకు ఇస్తే అప్పుడు డబ్బు ఇన్స్టెడ్ ఆఫ్ డబ్బు బంగారం ఇవ్వడము, లేకపోతే మన దగ్గర ఉన్న కందిపప్పు తీసుకోవడము, ఇలా వాళ్ళు చేసేవారు గతంలో.
హ్మ్.
సో ఆ వస్తు మార్పిడి విధానము మళ్ళీ వచ్చేస్తుంది అనమాట ఇప్పుడు. సో తప్పకుండా గోల్డ్కి తో పాటు ఇప్పుడు ప్రజెంట్ సిల్వర్ పెరుగుతుంది, దాంతోపాటు ఫ్యూచర్లో పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాములు వారు చెప్పినట్టుగా ఇత్తడికి రాగికి పెరిగిపోతుందమ్మా.
పెరిగిపోయింది. చాలా చక్కగా తెలియజేశారు గురువుగారు, ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మా.